గత రెండు రోజుల నుంచి Y S R Congress party social media Vishwaksen cinema Laila మీద బాయ్కాట్ లైలా అని చెప్పేసి ట్వీట్లు చేస్తుంటే అది బాగా వైరల్ అయిపోయేలోపు ఆ సినిమా యూనిట్ ఏదో ప్రెస్ మీట్ పెట్టి తప్పు అయిపోయింది, క్షమించండి అని చెప్పేసి నిన్నటి వరకు పెద్ద పెద్ద పెద్దగా మాట్లాడారు. కానీ ఈరోజు ఆ విశ్వక్సేన్ గాడు ఒక ఫోటో ఒకటి రిలీజ్ చేశాడు. మీరందరూ కూడా చూడవచ్చు. బాగా రిలీజ్ చేశాడు, పెద్ద పెద్దగా రిలీజ్ చేశాడు. ఆ ఫోటో చూసిన తర్వాత వాడికి ఎంత బలుపు ఉందంటే నా సామిరంగా అంతా ఇంత కాదు. అంతేకాదండి, ఆయనకి వెనక నుంచి చాలామంది సపోర్ట్ చేస్తున్నారులే. ఆ సపోర్ట్ని చూసే ఈ పెద్ద మనిషి ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతున్నాడు. ఈ రోజు నుంచి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ఈ విశ్వక్సేన్కి సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశాయి. We support Laila అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ క్యాడర్, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళ సోషల్ మీడియా గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారిని గతంలో కలిసినటువంటి ఫోటోలు, అంటే ఈ విశ్వక్సేన్ కలిసినటువంటి ఫోటోలు, తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారితో కలిసినటువంటి ఫోటోలు, బాలయ్య గారితో కలిసినటువంటి ఫోటోలన్నీ కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసి ఇతను మనవాడే మనవాడే మనవాడికి ఎలా అయినా సరే మనం సపోర్ట్గా నిలవాలా, అందుకని చెప్పేసి we support Laila అని చెప్పేసి ట్రెండ్ చేయండి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో అబ్బో నా స్వామి రంగా ఇరగదీస్తున్నారు. అదేవిధంగా విశ్వక్సేన్ కూడా వెనక నుంచి ఎవరో ఒకరు, అటు తెలుగుదేశం పార్టీ నుంచి అయినా సరే ఇటు జనసేన పార్టీ నుంచి అయినా సరే ఎవరో ఒకరు గట్టిగా సపోర్ట్ చేస్తున్నట్టుగా ఉన్నారు. అందుకనేసే ఆయన ఫోటోలను నా స్వామి రంగా ఈ రోజు నుంచి పెద్ద పెద్దగా రిలీజ్ చేస్తున్నాడు. ఆ ఫోటో చూసిన తర్వాత వైసీపీ సోషల్ మీడియా వాళ్ళకి ఇంకా కొంచెం కాలని చోట గట్టిగా కాలుతుంది, దెబ్బకి ఆ సినిమానే గంగలో కలిపేస్తారు. ఎందుకంటే దేనికైనా సరే ఒక లిమిట్స్ ఉంటాయి. ఆ లిమిట్స్ క్రాస్ అయినారనుకో, నిన్నటి వరకు ఓన్లీ హ్యాష్ ట్యాగ్లే పనిచేసాయి, వాళ్ళు స్టార్ట్ చేశారనుకో ఈ రోజు నుంచి ట్రెండింగ్లోకి వచ్చేస్తుంది. వన్స్ ఒకసారి ట్రెండింగ్లోకి వచ్చిందనుకో ఇంకా వాడు సార్ తట్టాబుట్ట తట్టాబుట్ట మొత్తం కూడా సర్దుకొని పోవడమే. అంటే ఒక్క నైట్లోనే విశ్వక్సేన్ రూపం ఏ విధంగా పరివర్తన చెందిందో చూడ మనం చూడవచ్చు. ఎందుకంటే పవన్ చిరంజీవి గారు చెప్పారు కదా, జనసేన పిఆర్పి పార్టీ జనసేనగా పరివర్తన చెందిందనేసి. ఆ విధంగా వన్ నైట్లోనే విశ్వక్సేన్ కంప్లీట్గా పరివర్తన చెందాడు. అందుకని చెప్పేసి పెద్ద ఆయన ఆ ఫకింగ్ ఫొటోస్ అంతా కూడా గట్టిగానే వదులుతున్నాడు. సర్లే సినిమా రిలీజ్ అయితే కదా తెలుస్తుంది వాడి కథ ఏందనేసి. అదేవిధంగా అంతవరకు వైసీపీ సోషల్ మీడియా నిద్రపోతుందా? పోరు కదా.
బాయ్కాట్ లైలానే ఒక లక్ష పైగానే తీసుకెళ్లారు ట్వీట్లు. ఇప్పుడు వాడు బల్బు ఫోటో చూస్తే ఇంకా రెచ్చిపోతారు నా సామిరంగా, ఇంకా మామూలు కూడదు. ఆయనకి back and back Telugu Desam Janasena party గట్టిగా సపోర్ట్ చేస్తున్నారు. అందుకే మనోడు తెగ రెచ్చిపోతున్నాడు. ఇన్ నిన్నటి వరకు అయ్యో పాపం అనుకున్నారు విశ్వక్సేన్ని చూసి, ఆయన ప్రెస్ మీట్ చూసిన తర్వాత ఆ పృథ్వీగాడి వల్ల పాపం ఇతను క్షమాపణ చెప్తున్నాడని చెప్పేసి చాలామంది ఫీల్ అయ్యారు. ఈరోజు రిలీజ్ చేసినట్టు ఫోటోని చూసి వీడికి నార్మల్గా లేదు నా సామిరంగా, గట్టిగానే ఉంటుందిలే, గట్టిగానే ఉంటుంది. ఇంతవరకు అయ్యో పాపం అన్నారు, ఇంకా అయ్యో పాపం కాదు కదా, ఇంకా వేరే లెవెల్లో ఉంటుందేమో చూద్దాం మరి.